ఎల్జీ గార్డెన్స్లో ఘనంగా నవరాత్రి వేడుకలు జైచాల జిల్లా కేంద్రంలోని ఎల్జీ గార్డెన్ కళ్యాణ మండపంలో గణపతి నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి అందులో భాగంగా ఈరోజు సామూహిక కుంకుమ పూజలు ఘనంగా జరిగాయి ఈ కార్యక్రమంలో కాలనీ అధ్యక్షులు మధుసూదన్ రెడ్డి సెక్రటరీ కోమ్రాయ్య కోశాధికారి మహేశ్వర్ రెడ్డి అర్చకులు సురేష్ శర్మ సామాజిక కార్యకర్త తౌట రామచంద్రం తదితరులు పాల్గొన్నారు आपस्रजन्तु कापस्रजन्तु स्वी कालिक्लीलव समेहे निज देवेर्मातरगुं श्रियं वासय मे कुले आर्द्रां पुष्करिणीं पुष्टिपुं सुवर्णां हेमवारिणीं सूर्यां हिरण्यं येष्ठकडापद्ममालिणीं चन्द्रां हिरण्मयी लक्ष्मीं जातवेधो हमामहां मामहातमेधो लक्ष्मीर्मपगामिनीं यस्यां हिरण्यं यं पुरुषानहं ऐश्वर्यं नमः అభిషేకస్నా శుద్ధోదం శుద్ధాచమనియం సమర్పయామణి మూడు వేల కక్ష నక్షత్రం తీసుకుంటే అమ్మవారి పాదాలక నక్షత్రం వేయండి సింహాసన రసింహాసన వస్త్రోపవస్త్రార్థే కజ్జల కేయూర గౌరోజన సర్వోపచారాథే అక్షదాం సమర్పయామి వస్త్రం వస్త్రం వేయండి పత్తి పత్తి వస్త్రం వేయండి వస్త్రోపవస్థే కార్పాదక వస్త్రం సమర్పయామి వస్త్రయుమం సమర్పయామి మాతరో లోకమాతరా స్వాహాతృద్ధి దృష్టి ఆత్మన కులదేవ అష్టోత్తరం చెప్తాను మహాలక్ష్మి అష్టోత్తరం రెండుసార్లు పసుపు వేటి గౌరవ మీద తర్వాత అర్చన కుంకుమార్చన చేస్తుండీ నువ్వు వేట కుంకుమ పసుపుటి తర్వాత కుంకుమ చేస్తూ ఉండండి

జాలోని గణేష్ నగర్ కాలనీలో మేము పది సంవత్సరం క్రితము గణేష్ నగర్ రెండు సంక్షేమ మండలి ఏర్పాటు చేసుకున్నాము ఈ సంక్షేమ మండలి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం అన్ని పండుగలు భారీగా జరుపుకుంటాం ప్రతి పండుగను మేము స్థానిక మా వాడగట్లో ఉన్న ఇల్జీ గార్డెన్లో వేడుకలు జరుపుకుంటాం వారు మాకు ఇళ్ళ వేళ సహకరిస్తుంటారు కాబట్టి ప్రతి పండుగలు మేము డ్రానింగ్ చేసుకుంటాం ఈ సంవత్సరం పతి తొమ్మిది సంవత్సరం గణపతి నవరాత్రులు చేసుకుంటున్నాము పది సంవత్సరం గణపతి ఉన్న ఇల్జి జరుగుతుంది ఈ ప్రతి సంవత్సరం చేసుకుంటాము ప్రతి తొమ్మిది రాత్రులు చేపిస్తాము తొమ్మిది రాత్రులు ప్రతిరోజు ఒక కార్యక్రమం పెట్టుకుంటాము ఒకరోజు గర్భధి హవనము ఒకరోజు దీర్వార్చన ఒకరోజు కుంకుమ పూజ ఒకరోజు భోగాలు ఒకరోజు కోలాటాలు ప్రతిరోజు ఏదో కార్యక్రమంలో చేసుకుంటాం మిర్చకూడతోటి శాకాంబరి ఒకసారి ఇక్కడ చేస్తూ ఉంటాం దీనికి మా ఉన్న కార్యకర్తలు మహిళలు వీళ్ళందరూ మాకు సహకరిస్తారు వారి సహకారంతో ఇంత గ్రాండ్ జరుపుకుంటాము ముందు ముందు ముందుకు గా కోరుకుంటున్నాము ఆ గణపతి దీవెళ్ళు మా మీద ఇరవై కోరుకుంటూ మా గణేష్ భాషలు అందరూ సుఖ సంకల్పం ఉండాలని దే గణేష్ దేవుడిని మార్చే కూర్చున్నాము ధన్యవాదములు జై జై బోలో గణేష్ మహారాజ్కి జై బోలో గణేష్ మహారాజ్కి గణేష్ నగర్ రెసిడెన్షియల్ కమిటీ ఆధ్వర్యంలో గణేష్ నవరాత్రులు వైభవంగా జరుపుకుంటున్నాము ఈ నవరాత్రులో భాగంగా ఈరోజు కుంకుమార్చన జరుపుకుంటున్నాము ఈ కుంకుమార్చనకు మహిళలు అధిక సంఖ్యలో హాజరైనారు ఈ ఈ కార్యక్ర ప్రతి కార్యక్రమానికి మా గణేష్ నగర్ ప్రతి కార్యకర్త ప్రతి ఇంటి వాళ్ళు అందరూ సహకరిస్తున్నారు కమిటీకి మా కమిటీ ఆధ్వర్యంలో మా అధ్యక్షుని ఆధ్వర్యంలో ఘనంగా ప్రతి సంవత్సరము ప్రతి పండగ సాంప్రదాయప్రదంగా అన్ని ఎల్లవేళ జరుపుకుంటాను ఇలాంటి పండుగలు ఇంకా కూడా అన్ని వేళ జరపాలని కోరుకుంటూ చదువు